హాయ్ అండి, నేను మీ అలేఖ్య అశోక్. ఈరోజు నేను మీకు మళ్ళీ ఇంకొక టెంపుల్ అయితే తీసుకొచ్చానండి. ఈ టెంపుల్ వచ్చేసి దాదాపు మూడు వందల సంవత్సరాల ప్రాచీనం నాటి కాలం నాటి దేవాలయం అండి. సో ఆ టెంపుల్ వచ్చేసి అంబర్పేటలో ఉందండి. ఇప్పుడు మనము అంబర్పేట టెంపుల్లోకి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళే ముందు మనకైతే ఫోర్ వేస్ ఉన్నాయి. ఆ ఫోర్ వేస్లో మనం స్ట్రైట్గా వెళ్తే ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ని మనం క్రాస్ చేస్తే రైట్ సైడ్కి ఒక వే చూపిస్తున్నాను చూడండి. అది వచ్చేసి మనకి అంబర్పేట పార్క్ అండి. ఆ వీడియో ఆల్రెడీ నేను మీకు పెట్టేశాను యూట్యూబ్లో. ఇప్పుడు మనం టెంపుల్కి అయితే వెళ్దాము. సో ఇప్పుడు మనం టెంపుల్కి కొండపైనకైతే ఎక్కాలండి. కొండపైనకి ఎక్కేటప్పుడు ఇక్కడ ఒక ఆవిడ అయితే కూర్చొని ఉంది. తనని అడిగాను. సో ఇక్కడ చాలా పికాక్స్ ఉన్నాయంట. నేను వీడియోలో షూట్ చేద్దామని చాలాసేపు ట్రై చేశాను, బట్ షూట్ చేయడానికైతే పాసిబిలిటీ అవ్వలేదు. బట్ పికాక్స్ అయితే కనిపించాయి. ఇప్పుడైతే మనము కొండపైనకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామివారు స్వయంభుగా వెలిసారంట. ఇప్పుడైతే చూద్దాము లోపలికైతే వెళ్ళి. వెళ్ళే ముందు ఒక్కసారి కొండపైకి వచ్చాం కదా, పైనుండి కిందికి ఓవర్ వ్యూలో చూద్దాము. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా అందంగా ఉంది. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటాను. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ వైట్ కలర్లో గోడ అయితే ఉంది కదా, చాలా పెద్దగా ఉందండి. ఆ గోడను చూస్తే నాకు తిరుపతిలో పెద్ద పెద్ద గోడలు అయితే ఉన్నాయి కదా, నాకు అలానే అనిపించింది. కింద అయితే ట్యాప్స్ ఇచ్చారు అవే గోడలకి. ఈ ట్యాప్స్లో వాటర్ వస్తున్నాయి, మనము కాళ్ళు కడుక్కునే ప్రదేశం అండి అది. సో ఈ టెంపుల్ నుండి లోపలికి అయితే వెళ్దాము ఇక్కడ నుండి. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఒక పెద్ద గండదీపం అనే రాయి ఉండేదంట. కన్స్ట్రక్షన్ టైంలో ఆ రాయి రెండు పార్ట్స్గా డివైడ్ అయిపోయి వెళ్ళిపోయిందంట కిందికి. ఇక్కడ ఉన్న పాఠశాలకు కానీ కమాన్కి కానీ ధర్మశాలకి కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది చేయకుండా సో డైరెక్ట్గా వెళ్ళిపోయిందంట. ఎలాంటి ప్రాబ్లం అనేది రాలేదంట. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారమే నేను తెలుసుకొని చెప్పాను. ఇక్కడ అయితే మనం టెంపుల్ లోపలికి దర్శనం చేసుకోవడానికి వెళ్దాము. అక్కడ మా వారు ధ్వజస్తంభాన్ని మొక్కుతున్నారు. సో మేము వచ్చేసరికి ఇక్కడ ఆల్రెడీ కొంచెం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ బోర్డు వచ్చేసి టెంపుల్ గురించి కంప్లీట్ వివరాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. టెంపుల్ లోపలికి వచ్చేసరికి చాలామంది జనాలు అయితే ఉన్నారండి, దైవ దర్శనానికి వచ్చారు. వాళ్ళందరూ వెళ్ళే వరకు వెయిట్ చేసి మీకు క్లియర్గా లోపల వరకు వెళ్ళి అయితే వీడియోలో మ్యాక్సిమం చూపించామండి. సో ఇక్కడ చూడండి, ఒకటి పాము పుట్ట అయితే ఉంది, చాలా అద్భుతంగా ఉందండి. మనకు మూడు వందల సంవత్సరాల కాలం నాటి స్వామివారి శిల ఎలా అయితే ఉందో సేమ్ అదే మూడు వందల సంవత్సరాల నుండి ఈ స్వయంభూ పుట్ట కూడా ఇలానే ఉందండి. ఇక్కడ మనకు పుట్టలో నాగదేవత దర్శనం ఇస్తుందంట కొన్నిసార్లు.
సో ఒకసారి అయితే మనము స్వామివారిని చూద్దాము. క్లియర్గా అయితే మీకు చూపించాను కంప్లీట్గా. ఇక్కడ చూడండి, ఇక్కడ ద్వారపాలకులు ఉన్నారు. ఇక్కడ మా వారైతే అర్చన చేపిస్తున్నారండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే, మనం ఈ స్వామివారి శిలలో మనస్ఫూర్తిగా భక్తితో నమ్మి గనక చూసినట్టయితే విష్ణుమూర్తి దశావతారాలు పది అవతారాలు అయితే కనిపిస్తాయండి. నేను మా వారైతే లోపలికి వెళ్ళి చూసాము. మాకు పంతులైతే చూపించాడు, కొన్ని అయితే కనిపించాయి. బట్ ఇంకా ఏంటి అని అంటే స్వామివారు ఆల్రెడీ తను స్వయంభుగా వెలిసినప్పుడే మకర తోరణము అండ్ శంకు చక్రాలతో వెలిసారు. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాం రండి. చాలా అద్భుతంగా ఉందండి. మీరు వీలైతే ఒక్కసారైనా వచ్చి దర్శనం చేసుకోండి. నిజంగా హ్యాపీగా అనిపించిందండి ఈ టెంపుల్లో మనం చూసినట్టయితే. ఇక్కడ పుట్ట త్రీ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉంది. ప్లస్ మళ్ళీ ఇక్కడ స్వామివారు త్రీ హండ్రెడ్ ఇయర్స్ నుంచి చాలా అద్భుతంగా దర్శనం ఇస్తున్నారండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాము. ఒకసారి చూడండి, ఈ లోపల వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ స్వయంభూ శిల కూడా ఉంది. ఈ శిలని మనము కంప్లీట్గా చూసినట్టయితే దశావతారాలు కనిపిస్తాయండి. నిజంగా మాకైతే కొన్ని కనిపించాయి, చూసాము. ఈ టెంపుల్ గర్భగుడి నుండి ఒక స్టెప్ ముందుకు వేసుకొని చూస్తే పైన మొత్తం కూడా కొండనే ఉందండి. బండల మధ్యలో ఈ టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఒకసారి నేను మీకు ఉత్తర ద్వారం అయితే చూపిస్తాను. ఎందుకంటే ఈ ఉత్తర ద్వారము మనం ఇయర్లీ వన్స్ మాత్రమే అక్కడ నుండి వెళ్తాము. మనము టెంపుల్ నుండి బయటకు వస్తే ఇక్కడ మనకి స్టెప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఆ స్టెప్స్ నుండి మనము పైనకి వెళ్తే లెఫ్ట్ సైడ్కి మనకు ఉత్తర ద్వారం కనిపిస్తుంది. అక్కడ విష్ణుమూర్తి విగ్రహం లాగా ఒకటి పెయింటింగ్ అనేది వేశారు. అక్కడ ఉత్తర ద్వారం అని కూడా నేమ్ మెన్షన్ చేశారు. ఈ కనిపించే డోర్ ఏదైతే ఉందో ఆ డోరే మనకి ఉత్తర ద్వారం అండి. ప్రతి ముక్కోటి ఏకాదశికి అయితే ఇక్కడ నుండే స్వామివారు మనకు దర్శనం ఇస్తారు ఇయర్లీ వన్స్. నెక్స్ట్ ఇదే స్టెప్స్ కంటిన్యూగా మనం పైనకి వెళ్ళినట్టయితే ఒక చిన్న పార్క్ లాగా కూడా ఉందండి. మనం చిన్నగా ఫుడ్ ఏమైనా ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇక్కడ తినొచ్చు. ఇక్కడ హనుమాన్ విగ్రహం కూడా ఉందండి. చాలా అందంగా ఉంది. స్వామివారు చాలా బాగా చూస్తున్నారు. Thank you for watching this video.